నమస్కారం. మహాకుంభమేళాకు కోటాను కోట్ల మంది జనం వస్తారని అంచనా వేస్తున్నారు. అంచనాకు తగ్గట్టుగానే మొదటి రోజున యాభై అరవై లక్షల మంది దాటిపోయారు. ఈ రోజు కుంభమేళాకు వచ్చి గంగానదిలో స్నానం చేసినటువంటి ఒక బ్రెజిల్ దేశస్థుడి యొక్క అనుభవం ఏమిటి అంటే, నీళ్లు చల్లగా ఉన్నాయి కానీ హృదయంలో వెచ్చదనం నిండిపోయింది. Water is cold but my heart is filled with warmth అన్నాడు. అలానే ఒక ఆవిడ వచ్చి I came from Hollywood, from Hollywood to Holy Land అని ఇంకొక ఆవిడ తన అనుభూతి చెప్తుంది. అలానే యాపిల్ వ్యవస్థాపకుడైనటువంటి స్టీవ్ జాబ్స్ గారి సతీమణి కూడా కుంభమేళాకు వచ్చారని చెప్తున్నారు. ఇంతమంది పాశ్చాత్యులు, ఇంతమంది విదేశీయులని ఆకర్షించేది ఏమిటి? భారతీయత, భారతీయ ఆధ్యాత్మికత. ఒక పుస్తకంలో చదివాను నేను, మన పాశ్చాత్యులు భారతీయులు చేరుకున్న శిఖరాలకు చేరుకోవాలంటే అది సాధ్యం కాదు. వారు ఏ శిఖరాలకు చేరుకున్నారో ఆ శిఖరాల నుంచి వారు ఏం చెబుతున్నారో మనం అది వినవలసిందే. ఒకవేళ మనం ఆ శిఖరాలకు చేరుకోవలసి వస్తే అక్కడ మన ఊపిరితిత్తులు పిగిలిపోతాయి, మన మెదడు పనిచేయటం ఆగిపోతుంది. Our lungs will burst into pieces and our mind ceases to function if we want to reach the heights where the Indians have reached. ఇది ఒక సెంటెన్స్ నేను చదివింది. సో ఇంత అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికత శక్తి ఈ దేశంలో ఉంది. ఈ దేశానికి బలం రిలీజియన్ అంటాడు వివేకానందుడు. అంతేనా? ఇందాక గంగానదిలో స్నానం చేసిన బ్రెజిల్ దేశీయుడు ఇలా అన్నారని చెప్పాను కదా, ఆయనే ఇంకొక మాట కూడా అన్నాడు. ప్రపంచ ఆధ్యాత్మిక శరీరానికి భారతదేశం ఒక గుండెకాయ. గుండెకాయ ఏది అంటే భారతదేశం. ఆధ్యాత్మికతకు గుండెకాయ భారతదేశం అనుకోండి. మేరా భారత్ మహాన్ అని మనం ఉప్పొంగిపోవడం ఒకటే కాదు, మన ఋషులు, మన మునులు, మన తపస్సంపన్నులు, ఇప్పుడు ఉన్నటువంటి గొప్పవారు ఏం చెబుతున్నారో ఆలకిస్తూ మన పురాణాలు, మన ఇతిహాసాలు, మనకు ఉన్నటువంటి బోలెడంత వాంగ్మయం నుంచి మనం ఏం నేర్చుకోవాలి అనేటువంటి దాని మీద కూడా శ్రద్ధ పెట్టి మన పిల్లల్ని ఆ దిశగా నడిపిద్దాం. నమస్కారం.